తెలుసు కదా ఈయన ఎవరో, వాంగ్చుక్. ఎవరో వాంగ్చుక్ లదాఖ్ కోసం లడాయి చేస్తున్నారు. ఈయన వాంగ్చుక్ గారు గత కొద్ది రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నారు మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, కొన్ని కొన్ని హక్కుల పరిరక్షణ కోసం అని చెప్పేసి కొంతమంది జనంతో గుమిగూడి చేస్తున్నారు. దీని వెనక ఉన్న అసలు ఎజెండా నేను ఇప్పుడే ఈ వీడియో ఈ క్షణమే నేను బయట పెట్టేస్తాను, ఎవరేమన్నా అనుకోని. 3 Idiots సినిమాలో అమీర్ ఖాన్ పాత్ర ఉంది కదా, అందులో సినిమా పాత్ర అయితే అది రియల్ లైఫ్ పాత్ర ఈయనే. సో ఈయనని ప్రేరణగా తీసుకుని రాసిన కథలోనున్నటువంటి సినిమా అది. సో ఈయన రియల్ హీరో. మరి వాంగ్చుక్ గారు ఎందుకు ఈరోజు ఈ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు, చిత్ర విచిత్రమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు? నిజంగా ఆయన ఇంటెన్షన్లో లదాఖ్ను రక్షించుకోవాలన్నంత కసి తపన ఉందా? లదాఖ్, కశ్మీర్ ఎంత కీలకమైనటువంటి భూభాగాలు భారతదేశానికి అందరికీ తెలిసిందే. ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి దుష్ట శక్తుల వలన ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో అటువంటి సున్నితమైన ప్రాంతంలో ఇప్పుడు ఈయన దీక్ష చేయటం, అది కూడా ఎన్నికల ముందు, గుర్తుపెట్టుకోండి, ఎన్నికల ముందు చేయటం వెనుక ఉన్న పరమార్థం ఏంటి? అలాగే ఈయన చేస్తున్న దీక్షని ధ్రువరాతి లాంటి వాడు ప్రచారం చేయడం వెనుక ఉన్నటువంటి వ్యూహం ఏంటి? ధ్రువరాతి ఏదన్నా ఒక ఇష్యూని లేవనెత్తాడు అనుకుంటే పక్కాగా దాని వెనుక ఒక ఎజెండా ఉంటుంది, బిగ్, అది యాంటీ ఇండియన్ ఎజెండా. నేను ఏ డిబేట్ కన్నా రెడీ, ధ్రువరాతి విషయంలో ఎవరు వెనకేసుకొచ్చి మాట్లాడినా నేను దాన్ని ఖండిస్తూ నేను కూడా దానికి కౌంటర్ ఇవ్వడానికి రెడీ. పేపర్లు చూసుకోకుండా మాట్లాడతా, వీడియోలు చూస్తూ మాట్లాడేస్తా, ఎక్కడెక్కడ బొంకుతున్నాడు, ఎక్కడెక్కడ తనకున్నటువంటి తెలివిని వాడుతూ జనాల్ని మభ్యపెడుతున్నాడో నేను చెప్పగలను. సో ఇక్కడ వాంగ్చుక్ గారిని గౌరవిస్తూనే ఈ వాంగ్చుక్ గారు ధ్రువరాతి కలిసి చేస్తున్నటువంటి ప్రోపగండాని కూడా మనం ఇక్కడ క్వశ్చన్ చేయాలి. బిఫోర్ that ఏంటి వార్త ఏంటి అనేది చూద్దాం. మైనస్ టెంపరేచర్లోనూ లేహ్లో నిరాహార దీక్ష చేస్తున్న వాంగ్చుక్, ఇది వార్త అండి. లదాఖ్ కోసం లడాయి, డిమాండ్లు ఏంటి అంటే లదాఖ్కు రాష్ట్ర హోదా ఇవ్వాలి, రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్ ప్రకారం స్థానికులకు భూమి, ఉద్యోగాల్లో ప్రత్యేక హక్కులు కల్పించాలి, ఇకపై లేహ్కు కార్గిల్కు సెపరేట్గా 2 లోక్సభ సీట్లు కేటాయించాలి, ఉద్యోగాల భర్తీకి ప్రత్యేక పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు చేయాలి. డిమాండ్స్ చూస్తుంటే చాలా ఆసక్తికరంగా ఆయన చేస్తున్నది ఏం తప్పుంది అనిపిస్తుంది కదా. లోపల లోపలికి వెళ్తే అసలు విషయం తెలుస్తుంది. లేహ్ కార్గిల్ టౌన్లలో వెల్లువెత్తుతున్న నిరసనలు, 19వ రోజుకు సోనం వాంగ్చుక్ నిరాహార దీక్ష, హక్కుల కోసం లదాఖ్ యూనియన్ టెరిటరీ లడాయి ముమ్మరం చేసింది. లదాఖ్కు రాష్ట్ర హోదా, ఇది గుర్తుపెట్టుకోండి, అండర్లైన్ చేసుకోండి. లదాఖ్కు రాష్ట్ర హోదా, భూమి, ఉద్యోగాల్లో ప్రత్యేక హక్కులు ఇవ్వాలంటూ లేహ్ కార్గిల్ జిల్లాల ప్రజలు కలిసికట్టుగా కేంద్రంపై పోరాడుతున్నారు అనేది వెలుగు దినపత్రిక కథనం. కేంద్రంపై అందరూ పోరాడట్లే, అక్కడ వాంగ్చుక్ మద్దతుదారులు, లదాఖ్ ప్రజలందరూ కలిసి ఇది కోరుకోవట్లే డిమాండ్.
ఇక్కడ వాంగ్చుక్ గారు ఆయన సానుభూతి పరులు మాత్రమే. సో ఇక్కడ కేంద్రంపై పోరాడుతున్నారు. ఇప్పుడు ఈ రాష్ట్ర హోదా, భూమి, ఉద్యోగాల్లో ప్రత్యేక హక్కులు ఇవన్నీ చూస్తూ ఉంటే మీకు ఏమర్థమవుతుంది? ఆర్టికల్ 370ని ఎత్తివేసి ఈరోజు జమ్మూ అండ్ కాశ్మీర్ని ఉగ్రవాదుల కబంధ హస్తాల నుంచి, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రమూకల నుంచి కాపాడుకుంటూ వస్తున్నామే. అలాంటి ఆర్టికల్ 370లో ఉండేటటువంటి లక్షణాలుతో కూడినటువంటి హక్కులను కోరుకుంటున్నారు ఈయన. ఒక రకంగా చెప్పాలంటే article 370 implementation in Ladakh, he wants that. ప్రత్యేక రాష్ట్రం, రాష్ట్ర హోదా, ప్రత్యేక దేశం, అర్థం చేసుకోండి. అలాగే ఇందులో భాగంగా లదాఖ్కు చెందినటువంటి ప్రముఖ విద్యావేత్త, పర్యావరణ ఉద్యమకారుడు, రామన్ మెగసెసే అవార్డు విజేత సోనం వాంగ్చుక్ చేపట్టినటువంటి నిరాహార దీక్ష ఆదివారం నాటికి 19వ రోజు చేరింది. పర్యావరణంగా సున్నిత ప్రాంతంగా ఉన్న లదాఖ్ను, అక్కడి ప్రజలను కాపాడాలంటూ ఆయన మార్చి 6న లేహ్లో క్లైమేట్ ఫాస్ట్ పేరుతో నిరాహార దీక్ష చేపట్టారు. ఇప్పటి వరకు ఆయనకు స్థానిక ప్రజలతో పాటుగా ప్రముఖులు, వివిధ ప్రాంతాల్లోనిటువంటి సంఘాల వారు మద్దతు పలికారు. వాంగ్చుక్ను సంఘీభావం తెలుపుతూ ఇటు లేహ్లోని అపెక్స్ బాడీ, అటు కార్గిల్లోని కార్గిల్ డెమోక్రటిక్ అలయన్స్ ఆధ్వర్యంలో దాదాపుగా 5,000 మంది ఆదివారం నుంచి 3 రోజుల పాటు నిరాహార దీక్షను ప్రారంభించారు. నిజానికి ఈ ఉద్యమం ఇప్పటికిప్పుడు మొదలైంది కాదు. జమ్మూ కాశ్మీర్ స్పెషల్ స్టేటస్ను ఇచ్చే రాజ్యాంగంలోని ఆర్టికల్ 370ని కేంద్రం రద్దు చేసిన 2019 ఆగస్టు 5 తర్వాత లదాఖ్ ప్రజల్లో మొదలైన ఆందోళనలే క్రమంగా ఉద్యమ రూపం దాల్చాయి. ఆర్టికల్ 370ని కేంద్ర ప్రభుత్వం 2019 ఆగస్టు 5న రద్దు చేసింది. రాష్ట్రాన్ని 2 యూటీలుగా విభజించింది. ప్రత్యేక హోదా రద్దు కావడంతో మిగతా జమ్మూ కాశ్మీర్ ప్రజల మాదిరిగానే లదాఖ్లో ఉన్నటువంటి 2 జిల్లాలు లేహ్, కార్గిల్ ప్రజల్లో కూడా అనుమానాలు మొదలయ్యాయి. అప్పటి వరకు స్థానిక భూములు, ఉద్యోగాల్లో తమకు మాత్రమే హక్కులు ఉండగా స్పెషల్ స్టేటస్ రద్దు తర్వాత వాటన్నింటికీ తాము దూరమవుతున్నామన్న ఆందోళనలు తలెత్తాయి. లేహ్లో ప్రధానంగా బుద్ధిస్టులు మెజారిటీగా ఉండగా కార్గిల్లో ముస్లింలు మెజారిటీగా ఉన్నారు. దీంతో ఉమ్మడి హక్కుల కోసం రెండు వర్గాల వారితో పాటుగా బీజేపీ, కాంగ్రెస్, ఆప్ వంటి రాజకీయ పార్టీలు, స్థానిక సంఘాలు కూడా ఏకమయ్యాయి. లదాఖ్ యూటీకి 6వ షెడ్యూల్ స్టేటస్ను కల్పించాలని 2019లో జాతీయ ఎస్టీ కమిషన్ కూడా సిఫారసు చేసింది. అప్పటి నుంచే కేంద్రం చర్చలు జరుపుతూ వస్తున్నా నేటికీ సఫలం కాలేదు. లదాఖ్ ప్రజల డిమాండ్లపై కేంద్ర హోంశాఖ ప్రతినిధుల బృందం ఈ నెల 5న కూడా చర్చలు జరిపింది. కానీ లదాఖ్ ప్రజల డిమాండ్లను నెరవేర్చలేమని చేతులెత్తేసింది. రాజ్యాంగపరంగా కొంతమేర హక్కులకు రక్షణ కల్పిస్తామని తెలిపింది. రాష్ట్ర హోదా రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో చేర్చడం వంటివి కుదరదని తేల్చి చెప్పింది. దీంతో కేంద్రం తమను మోసం చేసిందంటూ ఆ మరుసటి రోజే సోనం వాంగ్చుక్ నిరాహార దీక్ష ప్రారంభించారు. నేను చేపట్టినటువంటి క్లైమేట్ ఫాస్ట్ నేటికి 19వ రోజుకు చేరింది. నాతో పాటుగా 5,000 మంది నిరాహార దీక్ష చేస్తున్నారు. ప్రకృతి పరిరక్షణ అంశానికి మన పార్లమెంటు పాలసీ మేకింగ్లో సరైన స్థానం లేనట్లు కనిపిస్తోంది. అయితే నేను ఇక్కడో క్రేజీ ఐడియా చెప్పబోతున్నా, అదే ఓటింగ్ రైట్స్ టు నేచర్. ఇప్పుడున్న ప్రశ్న ఏమిటంటే దీనిని ఏ దేశం ముందుగా స్టార్ట్ చేస్తుందనేదే. అది ఇండియా ఎందుకు కాకూడదంటూ ఆదివారం ట్విట్టర్లో సోనం వాంగ్చుక్ చేశారు.
ఎన్నికలకు ముందు కొన్ని పరిష్కృతం కాని డిమాండ్లను తీసుకువచ్చి, సేమ్ లైక్ రైతు సంఘాలు చేస్తున్నటువంటి డిమాండ్లు, ఓకే, అంటే గొంతెమ్మ కోరికలు అంటారు, దేశ భద్రతకు విఘాతం కలిగించే కోరికలను కూడా నేను అంటాను. దీని ఎక్స్పోజ్ ఇప్పుడు చూద్దాం. సదరు వాంగ్చుక్ అనే వ్యక్తి, వాంగ్చుక్ ఎలాంటి ఐడియాలజీ కలిగి ఉన్నాడు భారతదేశ సంస్కృతి అండ్ భారతదేశపు విశ్వాసాల పట్ల అనే విషయాన్ని నేను ఇప్పుడు చెప్తా. వాంగ్చుక్ గారిని ట్విట్టర్లో నేను అలా కొడితే ఫస్ట్ వచ్చేటటువంటి ఒక వీడియో చూస్తున్నారా?
आसमान से बचाया और खजूर पे लटकाया। मैं तो इस तरह देखता हूं कि ये ऐसे राम निकले जो सीता को रावण से छुड़ा के लाए, मगर घर नहीं ले गए, भरी बाजार में बिकने के लिए रख दिए। मगर अब लोगों को ये लग रहा है उन्होंने हमें आसमान से बचाया और खजूर पे लटकाया। मैं तो इस तरह देखता हूं कि ये ऐसे राम निकले जो सीता को रावण से छुड़ा के लाए, मगर घर नहीं ले गए, भरी बाजार में बिकने के लिए रख दिए।
ఏం చెప్తున్నాడంటే, ఇప్పుడు ఆయన ఏదో ప్రకృతి ప్రేమికుడుగా, లదాఖు వాసుల రక్షణకు కోసం పోరాడే ఒక ఉద్యమకారుడిగా ఏదన్నా మాట్లాడుకో, తప్పులేదు. కానీ ఈ వాంగ్చుక్ ఏం మాట్లాడుతున్నాడు? ఏదో సందర్భంలో రామాయణము, రాముడు, సీతమ్మ ఈ మూడు కాన్సెప్ట్ల మీద విపరీత వ్యాఖ్యలు చేస్తున్నాడు. అది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏంటంటే, రాముడు రావణుని చెర నుంచి సీతమ్మను తీసుకొచ్చి ఇంటికి తీసుకువెళ్లకుండా అంగట్లో పెట్టి సరుకులాగా అమ్మేశాడు అనేది. రామాయణం గురించి అర్థం తెలియదు, రాముడి మీద విశ్వాసం ఉండదు, రెస్పెక్ట్ కూడా ఉండదు. ఇటువంటి వ్యక్తులందరూ కూడా ప్రతి ఒక్కడు కూడా హిందూ విశ్వాసాల మీద పడి ఏడి సావడమే. వీళ్ళకి ఇతర మతాలకు సంబంధించి ఒక్క మాటన్నా అనే దమ్ముందా అంటే బతకగలడా? పారిపోవాల్సిందే కనిపించకుండా ఎక్కడికో. మరి ఎందుకు నువ్వు చేస్తున్న పోరాటం ఏదో నువ్వు చేసుకోవాలా, నీ డిమాండ్లు ఏవో నువ్వు పరిష్కృతం కావడానికి నువ్వు ఒక 100 రోజులు నిరాహార దీక్ష చేసుకోవాలి. కేంద్రం దిగి వస్తుందా రాదా తర్వాత విషయం. సో వాంగ్చుక్ రియల్ ఫేస్ని నేను ఎక్స్పోజ్ చేసే క్రమంలో మీకు చూపిస్తున్నటువంటి వీడియో ఇది. కావాలంటే మీ ట్విట్టర్లో మరొకసారి చూసుకోండి what he said అనేది. టోటల్ వీడియోస్ చాలానే ఉన్నాయి. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఆయన మీద నాకు చాలా గౌరవం, చాలా రెస్పెక్ట్. ఆ సినిమా చూసిన తర్వాత నుంచి కూడా ఆయన మీద క్రాస్ చెక్ చేసుకుని, రీసెర్చ్ చేసుకుని, he is very good in thought process, he is good for the country wealth అని నేను ఆలోచించాను. కాకపోతే ఇలాంటి వ్యాఖ్యలు ఎప్పుడైతే చేస్తున్నారో ఈయన కూడా అటువంటి విగత జీవే అని నాకు అర్థమైపోయింది. సో వీటితో పాటుగా ఇక్కడ కింద చూసుకుంటే, Sonam Wangchuk is on his 18th day of fast. ఎవడు? ధ్రువరాతిగాడు. ఈయన పెట్టినటువంటి tweet, none of the Modi government ministries have even said a word about him. For the record, Congress government agreed to Anna Hazare's demand after 12th day of his fast. Anna Hazare యొక్క అవినీతి వ్యతిరేక ఉద్యమం పైన అట్లీస్ట్ 12 రోజుల నిరాహార దీక్ష తర్వాత అప్పట్లో యూపీఏ గవర్నమెంట్లో కాంగ్రెస్ రియాక్ట్ అయ్యింది. కానీ ఈరోజు 18వ రోజు ఉపవాసం చేస్తున్నటువంటి, నిరాహార దీక్ష చేస్తున్నటువంటి వాంగ్చుక్కు సంబంధించి బీజేపీ గవర్నమెంట్ ఎందుకు క్వశ్చన్స్ అట్లీస్ట్ రెస్పాండ్ అవ్వట్లేదు అనేది ధ్రువరాతి, సోకాల్డ్ ధ్రువరాతి రైజ్ చేసినటువంటి ఇంటలెక్చువల్ పాయింట్. అదే ధ్రువరాతి ఈ పైన ఉన్నటువంటి వీడియోని కూడా షేర్ చేసి, నీ మైండ్కి ఏమైందిరా వాంగ్చుక్, నువ్వు చేసిన పోరాటం వేరు, సైడ్ ట్రాక్ వెళ్ళిపోతుందని మాట్లాడాలి కదా. అవన్నీ ఇగ్నోర్ చేస్తారు. They are very talented to confuse people అన్నమాట. చాలా చాలా రెడిక్యులస్ అండ్ ఇంటెలిజెంట్ బిహేవియర్ వీళ్ళది. అర్థమైన వాళ్ళకి ఒక రకమైన ఆగ్రహం ఉంటుంది, అర్థం కాని వారికి వాడు చెబుతున్నది నిజమే అనిపిస్తుంది. సో ఇప్పుడు ధ్రువరాతి, వాంగ్చుక్ ఈ కాంబినేషన్లో జరుగుతున్నటువంటి విషయాలు ఇవి. సో ఇక్కడ ఒక నెటిజన్ ఇదే వాంగ్చుక్ చేస్తున్నటువంటి దీక్ష పైన ఒక చిన్న విశ్లేషణ, ఒక చిన్న అనాలిసిస్ లేదా ఒపీనియన్ లాంటిది ఇచ్చారు. ఏంటనేది నేను ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఆల్మోస్ట్ ఆల్ నేను ఆలోచించే విధానంలోనే ఉంది. I was a huge fan of Sonam Wangchuk until I started researching on him keenly. నేను కూడా వాంగ్చుక్కి అభిమానినే. ఆయన గురించి పూర్తి స్థాయిలో రీసెర్చ్ చేయనంత వరకు. ఇప్పుడు చేశాక కొన్ని అనుమానాలు వస్తున్నాయి. He is in news again because of the climate fast. ఈ క్లైమేట్ ఫాస్ట్ అనగానే ప్రతి ఒక్కరికి పాజిటివ్ థాట్ వస్తుంది, అవునా? ప్రకృతి కోసం, వాతావరణ సమతుల్యత కోసం, లదాఖ్లో ఉన్నటువంటి విపరీత పోకడల కోసం ఆయన చేస్తున్నాడు అనుకుందాం. మంచు ఉన్నటువంటి ఏరియాలో విపరీతమైనటువంటి మైనస్ డిగ్రీ సెంటీగ్రేడ్లో ఆయన చేస్తున్నాడు అనుకుందాం. క్లైమేట్ ఫాస్ట్ అనగానే he is doing something for the good అని అనిపిస్తుంది కదా. కానీ he is in news again because of the climate fast, where he is demanding sixth schedule for Ladakh in order to safeguard Ladakh's environment. Sixth షెడ్యూల్లోకి లదాఖ్ను చేర్చాలి, రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లోకి లదాఖ్ను చేర్చాలని కోరుకుంటాడు. But before coming to any conclusion, let's get educated about the other side of the coin. ఆయన నిర్వాణ అనే వ్యక్తి. Sixth schedule basically give district and regional autonomy to few areas in order to safeguard their tribal interests. Currently, there are 4 states under this schedule, which are Assam, Meghalaya, Tripura and Mizoram. Okay, ఇటువంటి హక్కులను కలిగి ఉన్నటువంటి కొన్ని రాష్ట్రాలు ఏంటంటే మన దేశంలో అస్సాం, మేఘాలయ, త్రిపుర అండ్ మిజోరాం. 6వ భారత రాజ్యాంగంలో 6వ షెడ్యూల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు. దీనివల్ల ఏమొస్తుంది అంటే కొన్ని కొన్ని విషయాల్లో సర్వ హక్కులను కలిగి ఉంటారు, కొన్ని చట్టాలను స్వతంత్రంగా చేసుకోగలరు.
ఒక రకంగా చెప్పుకోవాలంటే అదొక ప్రత్యేక ప్రతిపత్తి, ప్రత్యేక దేశముగా మారు. లైక్ ఆర్టికల్ 370 ఉన్నప్పుడు జమ్మూ కాశ్మీర్ ఎలా వ్యవహరించిందో అలా అన్నట్టు అటానమీ పవర్స్ వస్తాయి వాళ్ళకి. Now here is a plot twist. The Bodoland territorial area in Assam is demanding different state status for them. చూసారా, ఇప్పుడు అస్సాం తీసుకోండి. అస్సాంలో బోడోల్యాండ్ టెరిటోరియల్ ఏరియా ఇప్పుడు ఆ హక్కులు కలిగి ఉండటం వల్ల మాకు ప్రత్యేక రాష్ట్రం కావాలని డిమాండ్ చేస్తున్నారు. Because of extra powers. మిగతా రాష్ట్రాలకు ఉండేటటువంటి సమాన హక్కులు, కేంద్ర ప్రభుత్వం యొక్క ఓవర్వ్యూ ఇవన్నీ ఉండవు వాటి మీద. ఇలాంటి హక్కులను కలిగి ఉంటారు. రాజ్యాంగంలో 6 షెడ్యూల్లో చేర్చారంటే ఇంకా అయిపోయినట్టే, అది భారతదేశం నుంచి ఒక మొక్క పక్కకి వెళ్ళిపోయినట్టే. మళ్ళీ దాన్ని ఒక్కసారి మనం ఆ హక్కులు కల్పించామా, వాటికి అలవాటు పడిన తర్వాత, ఆ విపరీతమైనటువంటి స్వేచ్ఛకు అలవాటు పడిన తర్వాత మళ్ళీ 6వ షెడ్యూల్ని తీసేస్తామంటే ఒప్పుకోరు వాళ్ళు, యుద్ధాలే చేస్తారు. సో ఇది కోరి కోరి మన కళ్ళను మనం పొడుచుకున్నట్లే కదా. అటువంటి ప్రత్యేకమైనటువంటి హక్కులు ఎందుకు కల్పించాలి ఏ రాష్ట్రంకైనా? ప్రత్యేక పరిస్థితులు ఉంటే అది కేంద్రపాలిత ప్రాంతం అవుతుంది, అల్టిమేట్ అది. కేంద్రము రాష్ట్రము సంయుక్తముగా రక్షించుకుంటాయి ఆయా ప్రాంతాలని, అది చాలు కదా. కానీ అది కోరుకోవట్లే, 6వ షెడ్యూలే కావాలని కోరుకుంటున్నారు. సో దానికి ఉదాహరణగా the Bodoland territorial area in Assam is demanding different state status for them and still Mister Wangchuk is claiming that things can be done and implemented with harmony by public coordination. The question is, who will take the responsibility of the public coordination in a country like India? Bharat వంటి దేశంలో ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు? వాంగ్చుక్కి అదే ప్రశ్న అడిగితే, అరే నాయన నువ్వు 6వ షెడ్యూల్లో ఈ ప్లేస్ని చేర్చాలనుకుంటున్నావు, రేపు పొద్దున్న ఇలాంటి పరిస్థితులు అస్సాంలో లేకపోతే ఇతర రాష్ట్రాల్లో వచ్చినటువంటి ఇటువంటి హక్కులు కలిగి ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితులు తలెత్తితే నువ్వు రెస్పాన్సిబుల్గా ఉంటావా? నువ్వే శాశ్వతంగా భూమి మీద ఉండిపోతావా? తర్వాత తర్వాత జరిగే పరిణామాలకి ఎవడు కారకులు అవుతాడు? ఎవడో ఒకడు వచ్చి దాని మీద ఆక్యుపై చేస్తాడు. ఒక భారతదేశపు విద్వేష శక్తి, భారతదేశాన్ని కొలాప్స్ చేయాలనుకునే వ్యక్తి ఆ యొక్క ప్రాంతాన్ని ఆ హక్కుల వల్ల వచ్చి ఆక్యుపై చేసుకుంటే ఎవడు responsibility? Okay, Mister Wangchuk is also claiming that we are not against development and there is no provision in 6th schedule that hampers development. But under 6th schedule, the district and region councils have powers to implement laws like land laws and forest management, etc. Wangchuk ఏం చెప్తున్నాడు? మేము ఒకవేళ 6వ షెడ్యూల్లో మా ప్రాంతాన్ని చేరిస్తే మేము డెవలప్మెంట్కి ఏమీ విఘాతం కలిగించం, అదేమీ వ్యతిరేకం కాదని. కానీ 6th షెడ్యూల్లో ఏముందంటే, ఆ షెడ్యూల్లో వారికి సొంతంగా land laws and forest management act create చేసుకునే హక్కులను కల్పిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ లేకుండా వారికి వారి చట్టాలు చేసుకోవచ్చు. These councils are empowered to make law for the regulations and control of money lending or trading by any person other than scheduled tribe residents in that scheduled district. The channels of corruption in such cases will be high and accountability zero. Same అండి, ఆర్టికల్ 370లో ఉన్నటువంటి పరిస్థితులే తలెత్తుతాయి.
ఏమన్నా క్రిమినల్ యాక్టివిటీస్ చేశారనుకోండి, వారి మీద దర్యాప్తు చేసుకోవడానికి అధికారం ఉండదు. Accountability zero. ఏం జరిగినా, మంచి జరిగినా చెడు జరిగినా అకౌంటబిలిటీ జీరో. సో ఇప్పుడు అలాంటి లదాఖ్కి ఆరో షెడ్యూల్లో నా రాజ్యాంగంలో చేర్చేసి ఆ లదాఖ్ రారాజు అయిపోవాలని ప్రయత్నిస్తున్నారా? సరే, రారాజు అవ్వాలనుకోవడంలో తప్పులేదు, పాలకుడు అవ్వాలని ప్రతి ఒక్కడు కోరుకోవచ్చు. కానీ ఎంత మేరకు, ఎంత నష్టానికి? Ladakh is a sensitive region and is surrounded by Aksai Chin from one side and POK from other. If given statehood or autonomy, there are chances of unrest in the region and may turn the situations like that in Jammu Kashmir with no control to center. Same అదే పాయింట్ చెప్తున్నారు. ఒకవేళ మనం అలా ఇస్తే ఒకవైపు ఈ లదాఖ్కి అటు ఆక్సై చిన్ ఉంది, ఇటు POK ఉంది, అది సున్నితమైన ప్రాంతాలు, ఎంత అన్రెస్టిక్ వాతావరణం క్రియేట్ అవుతుంది. జమ్మూ కాశ్మీర్లో ఎలాగైతే అన్రెస్ట్ వాతావరణం ఉండేదో అదే పరిస్థితి వస్తుంది లదాఖ్లో. సో అప్పుడు అంతేకాదు, కేంద్రానికి పవర్స్ ఉండవు, ఆర్మీకి పవర్స్ ఉండవు, కేంద్రానికి పవర్స్ ఉండవు, ఏమీ చేయలేక నట్టుగల్లాగా అలా ఉండిపోవాల్సిందే. So this myopic vision of Mister Wangchuk is beyond me. The timing of the protest is also fishy. చెప్తున్న ఆ నెటిజన్ చెప్తున్న విషయం ఏంటంటే, ఆ ప్రొటెస్ట్ చేస్తున్న టైమింగ్ కూడా నాకు అనుమానాస్పదంగా ఉంది. Conclusively, your heroes can't always be right, choose your sides after proper research. So ఆ నెటిజన్ చెప్తున్నది ఏంటంటే, మేము ఇదైతే పాయింట్ కంక్లూజివ్లో ఏం చెప్తున్నారు, మీరేమనుకుంటారు, ఇది నేను చెప్పాలనుకున్నది చెప్పాను, ఇక మీ ఇష్టం. ఆయన హీరో అనుకుంటే హీరో అనుకోండి, లేకపోతే ఇంకోటి అనుకుంటే ఇంకోటి అనుకోండి. ఇక్కడ కొన్ని ఒక మ్యాప్ కూడా షేర్ చేశారు ఆ నెటిజన్, మీరు చూడొచ్చు. ఇక్కడ లదాఖ్కి ఎన్ని విధాలైనటువంటి సున్నితమైన ప్రాంతాలు చుట్టుముట్టున్నాయో. ఓకే, ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ 370 ఆర్టికల్ ద్వారా ఆర్టికల్ని తీసివేయడం ద్వారా కొంత కొంత పరిరక్షించబడతా ఉంది. ఓకే, ఇప్పుడు అక్కడ ఆర్టికల్ 370 తీసేయటం వల్ల ఈ బోర్డర్లో ఉన్నటువంటి సైనికులు ఈ POK ద్వారా ఉగ్రవాదుల చొరబాటును ఎక్కడ లోపల నుంచి ప్రవేశించడానికి ట్రై చేస్తున్నారో అక్కడికక్కడే వాడిని పంపించేస్తున్నారు పాతాళానికి. ఓకే, అంతకుముందు ఆ హక్కు లేదు ఇండియన్ ఆర్మీకి. ఒక్క తోట పేల్చాలన్నా చాలా పెద్ద ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు అలా కాదు, లెక్క చెప్పక్కర్లే, వేసి పడేయడమే. సో ఇప్పుడు ఆ హక్కులు వచ్చినాయి because article 370ని ఎత్తేయటం వల్ల. ఇప్పుడు రాజ్యాంగంలోని 6వ షెడ్యూల్లో లదాఖ్ని చేరిస్తే ఇక్కడున్న దరిద్రం, ఇంతకుముందు ఇక్కడున్న దరిద్రం ఇక్కడికి షిఫ్ట్ అవుతుంది, అంతే. అంతేకాదు, ఇక్కడ ఆక్సై చిన్ మన భాగము, మన భారత భూభాగము నెహ్రూ చేసినటువంటి దరిద్రగుడ్డు పని వల్ల అదొకటి కోల్పోయాం మనం. ఆ తర్వాత మిగతావన్నీ కూడా సియాచిన్ గ్లాసియర్ కావచ్చు, తర్వాత ఓకే ఇది కూడా సాక్ష్మం ట్రాక్ట్ అంటారు, ఇది కూడా పాకిస్తాన్ అండర్లో ఉన్నప్పటికీ పాకిస్తాన్ చైనా గిఫ్ట్ ఇచ్చేసింది అప్పట్లో.
ఇది చైనా అండర్లో ఉంది, ఇది చైనా అండర్లో ఉంది. గిల్గిట్ బాల్టిస్తాను పార్ట్ ఆఫ్ the POK, ఇది కూడా ప్రస్తుతానికి భారతదేశం అధీనంలో లేదు, పాకిస్తాన్ అధీనంలో ఉంది. ఆ తర్వాత POK, ఇవంతా కూడా సున్నితమైన ప్రాంతాల నడుమ దీనికి మనం 6వ షెడ్యూల్లోకి చేరిస్తే దీన్ని ఒక ప్రత్యేక రాష్ట్రంగా, కేంద్రపాలిత ప్రాంతంగా కాకుండా ప్రత్యేక రాష్ట్రంగా కనుక దాన్ని ఉంచేస్తే ఇటువంటి వాటి మీద సుప్రీంకోర్టులో కూడా పిల్ దాఖలు చేస్తూ ఉంటారు, పిటిషన్లు వేస్తూ ఉంటారు. సుప్రీంకోర్టు చేసే వ్యాఖ్యలు చూస్తే నాకు అదొక రకంగా ఉంటుంది, దాని గురించి మాట్లాడలేము. ఓకే, ఒకసారి ఆలోచించండి, ఇదెంత ప్రమాదము. అట్ the same time మనోడు సాంప్రదాయని శుద్ధపూసని వీడియోలు చేస్తాడు, నమస్కార్ నమస్కార్ దోస్తో అని వీడియో చేస్తాడు కదా, లదాఖ్ మీద కూడా చేశాడు ప్రాపగండా వీడియో. దాని కింద సోనం వాంగ్చుక్ చేసినటువంటి comment, I thank you on behalf of 3 lakh people as also the birds, bees, trees, flowers and glaciers of Ladakh. I hope this will educate the masses in India to vote carefully and thoughtfully for a government that respects truth, democracy and environment అని ఏకంగా ఒక పార్టీకి ఓటు వేయొద్దని అనౌన్స్ చేస్తున్నాడు. సో ఒక ట్రూ కలర్స్ అనేవి బయటపడుతున్నాయి లేదా? నువ్వు జెన్యూన్లీ ఒక ఇష్యూ కోసం పోరాడుతున్నప్పుడు పార్టీస్కి అతీతంగా ఉండాలి. అధికారంలో ఉన్న పార్టీకైనా అపోజిషన్లో ఉన్న పార్టీకైనా సానుకూల వ్యతిరేక మాటలు మాట్లాడకూడదు. కానీ ఇక్కడ ఈ ధృవరాతి అనేవాడు ఒక వీడియో చేస్తే దానికి thanks చెప్తూ జనం ఇప్పుడైనా నీ వీడియో ద్వారా అర్థం చేసుకుని సరైన పార్టీకి ఓటేస్తారు అంటే దాని అర్థం ఏంటి? ప్రస్తుతం సెంట్రల్ గవర్నమెంట్లో ఉన్నటువంటి పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడినాడు. సో ఇక్కడ ప్యూర్గా పాలిటిక్స్ నడుస్తూ ఉంది. ఇందులో చైనా ఇంటర్ఫీరెన్స్ ఉండొచ్చు, లేదా ఇంకా ఏదైనా విదేశీ శక్తి ఉండొచ్చు, జార్జ్ సోరోస్ ఉండొచ్చు. ఎందుకంటే వీడున్నాడంటే వీడు వెనక వాడున్నాడు, వాడు వెనక ఇంకెవడైనా ఉండొచ్చు. సో అంత సింపుల్గా తీసేసుకునే విషయం కాదు జనులరా, అందుకని అర్థం చేసుకోండి. ఇలాంటి విషయాలు వచ్చేటప్పుడు కూలంకుషంగా కాస్త సమయం కేటాయించి స్పందించండి, లేకపోతే దాన్ని పట్టుకోకండి. ఎక్కడో ఒక వార్తా పేపర్లో వచ్చే, ఇప్పుడు వెలుగు దినపత్రికలో వచ్చినటువంటి వార్తా పేపర్ క్లిప్ని మనం అలా సోషల్ మీడియాలో షేర్ చేసుకొని మోదీ నియంతృత్వం అని పెట్టేసాం అనుకోండి, ట్యాగ్ యూజ్లెస్. అది మోదీ నియంతృత్వంగా వ్యవహరించే విషయాల పట్ల మనం మోదీని ప్రశ్నించాల్సిన అంశాలు వేరున్నాయి, అవి ప్రశ్నించాలి, కన్స్ట్రక్టివ్ వేలో ఉండాలి. దేశం తర్వాత ఎవరైనా. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.